ఇలా వచ్చినది రెండేళ్ళయింది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు రెండేళ్లలో ఏమన్నా మంచి జరిగిందా, ఎవరికన్నా లాభం జరిగిందా అంటే ఒకటే ఒక్కటి చెప్తాడు, ఫ్రీ బస్. ఇక ఆ ఫ్రీ బస్సు అందం ఎంత ఉందంటే, ఫ్రీ బస్ ఎట్లున్నది కథ చెప్తావు. ఆడోళ్ళకేమో ఫ్రీ అట, ఆ ఇంట్లో ఉన్న మొగోళ్ళకేమో డబుల్ టికెట్ అట, ఇంట్లో ఉన్న పిల్లగాళ్ళకేమో చాలా పెంచి బస్ పాసులు కూడా ఇరవై ఐదు పర్సెంట్ పెంచిండు. లాభం అయిందా నష్టమైందా? మరి ఒక చేత్తో తీసుకున్నాడు, ఇంకో చేత్తో ఇస్తే లాభం ఎట్లయితుంది? ఇలా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని దాని మీద గొప్ప పోజులు కొడుతున్నాడు. నేను మీ అందరికి చేసే ప్రార్థన ఒకటే, కేసీఆర్ ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసు. దోసో రూపాయ పెన్షన్ దో హజార్ అయ్యింది, రెండు వందల పెన్షను రెండు వేల రూపాయలు అయింది. అయిందా కాలేదా? పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు పేదింటి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి, హిందూ బిడ్డ అయితే కళ్యాణ లక్ష్మి, అదే ముస్లిమో క్రిస్టియన్ అమ్మాయి అయితే షాదీ ముబారక్ పేరు మీద లక్ష నూట పదహారు రూపాయలు వచ్చింది. వచ్చిందా లేదా? అదే అమ్మాయి కడుపులో ఒక బిడ్డబడి ఒక బిడ్డ పుడితే ప్రభుత్వ ఆసుపత్రిలో దవాఖానకు పోతే కేసీఆర్ కిట్టు వచ్చింది. వచ్చిందా? ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగ పిల్లగాడు పుడితే పన్నెండు వేలు ఇచ్చిండా కేసీఆర్? బతుకమ్మకు బతుకమ్మ చీర పెట్టిండా? రంజాన్కు రంజాన్ తోఫా వచ్చిందా? క్రిస్మస్కు క్రిస్మస్ గిఫ్ట్ వచ్చిందా? ఇన్ని రకాల కార్యక్రమాలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమేమి ఉన్నాయి ఒకసారి ఆలోచన చేయండి. అన్ని కట్ చేసి పారేసిండు. కేసీఆర్ కిట్టు బందు, పిల్లలకిచ్చే న్యూట్రిషన్ కిట్టు బందు, బతుకమ్మ చీర బందు, రంజాన్ తోఫా బందు, క్రిస్మస్ గిఫ్ట్ బందు. ఇప్పుడు నిన్న ఇప్పుడే శ్రీనివాస్ నాయుడు గారు గుర్తు చేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేస్తుండు. ప్రచారం చేసేటప్పుడు మేము కూడా ఎలక్షన్లు కొట్లాడినాం. జరా ఖామోష్ బేటో, జర్రా జరా ఓ హీరో జర్రా ఆరామ్ సరో. ఇప్పుడు.